Kavitha arrest అయిన తర్వాత హరీష్ రావు మాట్లాడుతూ వైట్ పేపర్లో బయటకు వస్తుంది, మేము ఈడీకి సహకరిస్తాం అన్నారు. తర్వాత లోపలికి వెళ్ళి గొడవ పడ్డారు, అంతా బాగానే ఉంది. కానీ అంటే వీళ్ళ అంత ధైర్యం ఎందుకు వస్తుంది? ఆల్రెడీ అరెస్ట్ అయింది, ఇక్కడ అలిగేషన్ ఉంది, వారెంట్ ఉంది, అరెస్ట్ అయింది, అయినా సరే వైట్ పేపర్లో మేము బయటకు వస్తాం అనే ఒక ఆ కాన్ఫిడెన్స్ లెవెల్ ఎందుకు వస్తుంది బీఆర్ఎస్ నేతల్లో?
ఏమో వస్తుండొచ్చు, ఎవరికి తెలుసండి. అంటే అట్లీస్ట్ వాళ్ళకి ఎంత భయం ఉన్నా బాధ ఉన్నా వాళ్ళు అట్లీస్ట్ ఆ కాన్ఫిడెన్స్ అయితే పాలిటిక్స్లో చూపెట్టాలంటారు, లేకపోతే ప్రజలు పట్టించుకోరు అని చెప్పేసి. సో ఆ కాన్ఫిడెన్స్ ఏందో వాళ్ళకు ఉంటే మంచిదే. వాళ్ళు ఒకవేళ అదేంది నాట్ గిల్టీగా బయటకు వస్తుంది, లేకపోతే అక్యూజ్డ్ కాదు ఖచ్చితంగా బయటకు వస్తుంది అంటే మంచిదే కదా. అంటే వాళ్ళు అది ప్రూవ్ చేసుకోవాలా, అదే అంటున్నాం. యాజ్ అ లాయర్ నేను అదే అంటున్నా, వాళ్ళు ఏదైనా ప్రూవ్ చేసుకోవాలి. ఇప్పుడు ఉట్టి కవితనే ప్రూవ్ చేసుకోవాలని కాదు, ఈడీ కూడా ప్రూవ్ చేయాలి కదా. కానీ ఈడీ కేసులో స్పెసిఫిక్గా ఇంకో కేసులలో, ఇంకో క్రిమినల్ ప్రొసీజర్ కేసులలో మనము మాట్లాడవలసిన అవసరం లేదు, మాట్లాడవలసిన అవసరం లేదు. మొత్తము స్టేటే, అంటే నువ్వు క్రైమ్ చేసినావని స్టేటే బియాండ్ రీజనబుల్ డౌట్ ప్రూవ్ చేయాలి సాధారణమైన క్రిమినల్ కేసులో. కానీ ఎన్ఫోర్స్మెంట్ డైరెక్ట్ కే డైరెక్టరేట్ కేసులో ప్రివెన్షన్ ఆఫ్ మనీ లాండరింగ్ యాక్ట్లో క్లియర్గా ప్రొవిజన్ ఉంది. మీరు గవర్నమెంట్ కన్నా ఎక్కువ, అంటే ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ కన్నా ఎక్కువ మీరు ప్రూవ్ చేయాలి, మీరు చేయలేదని చెప్పేసి. So the burden of proof is the burden of proof of beyond a reasonable doubt is on Kavitha. She has to prove that she did not commit and she is not involved. Prove చేయని మంచిదే కదా. Let the courts decide, let the law take its own course.
Madam, చాలామంది జనరల్ ఆడియన్స్ kavitha పైన కామెంట్స్ పెట్టేది ఏంటంటే, ఒక సీఎంగా అంటే ఆ స్థాయిలో ఆ ఆ వివిఐపి పొజిషన్లో ఉండి ఈ లిక్కర్ స్కామ్లో ఇరుక్కోవడం ఏంటి, దీంట్లో ఆరోపణలు ఎదుర్కోవడం ఏంటి, ఇలాంటివి ఎక్కువ పెడతా ఉంటారు. అంటే నిజ అంటే దీన్ని ఏ విధంగా చూస్తారు మీరు?
అది ఒక్కొక్కళ్ళ అంటే మనస్తత్వం అలాగే చూడాలి. Because స్కామ్ అంటే ఇప్పుడు లాలూ ప్రసాద్ యాదవ్ చారా గోటాల, అంటే మన హర్రెలకు దూడలకు వేసే పౌడు చారా గోటాలలో పశువుల దానాలో అది కూడా స్కామ్ అయింది.
అవును, పశువుల దాణ.
ఆ స్కామ్లోనే అతను జైలుకి వెళ్ళి వచ్చిండు. సో ఏముంది, స్కామ్ చేయాలంటే దేంట్లోనైనా దేని మీదనైనా చేయొచ్చు. సో ఇక్కడ తీగల తీగలాగితే డొంక కదిలినట్టు ఢిల్లీ ఢిల్లీ ఎక్సైజ్ పాలసీ తారుమారు చేసిండ్రు, కావాలనే కొంతమందిని లబ్ధి పరిచేయడానికి తారుమారు చేసి గవర్నమెంట్ ఎక్స్చెక్కర్కి కండి కొట్టిండ్రు అని అక్కడ స్టార్ట్ అయింది. ఈ తీగ లాగుతూ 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 ఢిల్లీ నుంచి అది కాస్త తెలంగాణ ఆంధ్రప్రదేశ్కి కూడా తాకింది. సో అలాగా ఈ సౌత్ గ్రూపు, సౌత్ లాబీ వాళ్ళు వాళ్ళకి ఎంత సిక్స్టీ ఫైవ్ పర్సెంట్ స్టేకో ఏమో ఉంది అని అంటే ఆ రిపోర్ట్లో ఉన్నది. సో అలా తీగ లాగితే డొంక కదిలినట్టు స్కాములు చేయాలంటే దేని మీదనైనా చేయొచ్చు ఒకవేళ దానికి ఒక అవుట్కమ్ ఉంటే.
హ్మ్.
సో దీనికి ఎలా అసలు స్కామ్లే చేయొద్దు, దేని మీద కూడా చేయొద్దు.
హ్మ్.
సో ఒకవేళ మీరు చేయలేదు అని అంటే మంచిది, మీరు బయటకు వస్తారు, నిరభ్యంతరంగా బయటకు వస్తారు.
ఒక లాయర్గా చెప్పండి, హ్మ్. kavitha బయటకు వస్తుంది అంటారా?
అంటే ఫైనలీ అంటున్నారా లేకపోతే ఇప్పుడా?
అసలు ఫైనల్గా సరే బెయిల్ వీటన్నిటి పక్కన పక్కన పెట్టండి. అసలు బెయిల్ మీద తీసుకొని వచ్చినా మళ్ళీ ఒక త్రీ ఫోర్ డేస్ లోపల మళ్ళీ బయట, మళ్ళీ వాళ్ళు రమ్మన్నప్పుడు రావాలి. సో ఒకవేళ రాదు అన్న పక్షంలో మళ్ళీ అక్కడే రిమాండ్ చేస్తారు. సో ఇదంతా ఈ ఎపిసోడ్లో అసలు బయటకు వస్తుంది అంటారా?
ఎవిడెన్స్ బట్టి ఉంటుందండి. నేను ఇప్పుడు ఎవిడెన్స్ చూడడం లేదు, నేను ఆమె కేసు వాదించడం లేదు.
అంటే ఇప్పటిదాకా ఇప్పటిదాకా ఆవిడకి ఆన్ పిలిచారు చాలాసార్లు, తర్వాత అరెస్ట్ వారెంట్ వరకు వచ్చిందంటే ఎవిడెన్స్ అయితే గట్టిగా ఉన్నాయి. సరే ఫోన్లు నెంబర్లా లేకపోతే ఆ కాన్వర్జేషన్స్ ఆ మెసేజ్లా, అప్పుడు ఒకసారి మెసేజ్లు కూడా బయటకు వచ్చినాయి. సో ఇవన్నీ ఒక ఒక లాయర్గా ఇవన్నీ ఎగ్జామైన్ చేసి చెప్పండి, అసలు బయటకు వస్తుంది అంటారా?
ఆమె బియాండ్ రీజనబుల్ డౌట్ నేను చెయ్యలేదు అని ప్రూవ్ చేసుకోగలిగితే, ఆమెకు ఆ సత్తా ఉంటే, ఆమె లాయర్లకు అది అది చేసే కేపబిలిటీ ఉంటే ఆమె బయటకు వచ్చే ఛాన్సెస్ కూడా ఉంటాయి. ఎందుకంటే ఎవిడెన్సెస్ అంటే ఇప్పటివరకు స్టేట్మెంట్స్ స్టేట్మెంట్స్ ఉన్నాయి, ఆమె ఫోన్లు ఉన్నాయి, ఇంకొన్ని ఎవిడెన్సెస్ ఆధారాలు నిన్న దొరుకుంటాయి. సో అవన్నీ if they prove that she has she is involved, అంటే ఈ ఈ ట్రాన్సాక్షన్ ఈ ఈ క్రిమినల్ ట్రాన్సాక్షన్లో ఇన్వాల్వ్డ్ అని ఉంటే she might get convicted. If she can prove beyond reasonable doubt. అదే అంటున్నా కదా, ఈడీ కేసులో ఈమె ప్రూవ్ చేసుకోవాలి, స్టేట్ ప్రూవ్ చేయవలసిన అవసరం అంత ఎక్కువగా లేదు. నేను చేయలేదని ఈమె ప్రూవ్ చేసుకోగలిగితే ఈ స్టేట్మెంట్స్ వీళ్ళు కావాలని ఇస్తున్నారు, లేకపోతే కావాలని వాళ్ళు తప్పించుకోవడానికి, వాళ్ళు చేసిన తప్పు నుంచి వాళ్ళు తప్పించుకోవడానికి నా మీద ఇస్తున్నారు, నాకు వీళ్ళకేం సంబంధం లేదు, లేకపోతే డబ్బులు ఎలా తరలించానో వాళ్ళే ప్రూవ్ చేయాలా, నేను ఎందుకు చేయాలి అంటే ఫర్ డిఫరెంట్ రీజన్స్, స్టేట్మెంట్స్ అయినా లేకపోతే ఎవిడెన్స్ అయినా ఫర్ what ever reason ఆమె మీరు మీ దగ్గర ఆధారాలు నన్ను కన్విక్ట్ చేసే ఆధారాలు లేవు అని ఆమె ప్రూవ్ చేసుకోగలిగితే she might get released also on she might the conviction might be set aside.
Madam, Kavitha arrest చేసేటప్పుడు ఆవి- ఆవిడ ఆవిడ లాయరు చెప్పారు, ఆ, లేదు అరెస్ట్ చేయడానికి వీలు లేదని చెప్పి చెప్పారు. అంటే ఇప్పుడు ఇక్కడ ఈ అంటే జనరల్ ఆడియన్గా వచ్చే డౌట్ ఏంటంటే, ఈడీ అధికారుల మాట లాయర్ వినాలా, లా మాట ఈడీ అధికారులు వినాలా? ఎవరిది ఇక్కడ మేజర్గా ఉంటుంది రోలు?
ఈడీ అధికారులు లా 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 మాటలు కాదు, లాయర్ మాటలు వినరు ఈడీ ఈడీ అధికారులు. లా ఎలాగా చెప్తుందో అ- అ- అలాగే వాళ్ళు పని చేసుకుంటూ పోతారు. kavitha తరపు లాయర్ నాకు తెలిసి, అంటే నాకు చూసింది ఏంటంటే అండర్టేకింగ్ ఇచ్చారు, ఎలా అరెస్ట్ చేస్తారు అని ఈ- ఏమో అన్నాడు.
అది నిజంగా వాల్యుబుల్ పాయింటేనా?
సో సో ఆ అండర్టేకింగ్ ఏంటో చూపెట్టండి కదా. ఎందుకంటే నాకు తెలిసి సుప్రీంకోర్టు ఇప్పటి వరకు ఆమెను అరెస్ట్ చేయొద్దు, లేకపోతే ఇన్వెస్టిగేషన్ ఇక్కడికే ఆపివేయండి, లేకపోతే ఆ, ఆ, ఇంకో ఆ- ఆ- ఆమెకు ఆ- ఆమె ఆమె మీద ఎటువంటి కోయర్సివ్ స్టెప్స్ తీసుకోవద్దు, లేకపోతే ఇంటరిమ్ ఇంటరిమ్గా ఆమె మీద ఎటు ఆమెను ఒకవేళ అరెస్ట్ చేసినా కానీ బెయిల్ మీద రిలీజ్ చేయాలి, అటువంటి ఎటువంటి మధ్యంతర ఉత్తర్వులు లేవు ఆమె కేసులో. జస్ట్ ఈడీ ఒకసారి, అంటే లాస్ట్ హియరింగ్ దాకానే నాకు తెలిసినంత చెప్తున్నాను, లాస్ట్ హియరింగ్ దాకానే ఆమె సరే మేము ఆమెను ఇన్వెస్టిగేషన్ కోసం మళ్ళీ పిలవము అని చెప్పేసి ఒక అండర్టేకింగ్ ఇచ్చింది.
ఓకే.
దాని గురించి అండర్టేకింగ్ ఇచ్చున్నారు వాళ్ళు. కానీ ఏ కోర్టు ఇన్వెస్టిగేషన్ ఇంట్రోగేషన్ని ఆపనప్పుడు, ఢిల్లీ లిక్కర్ స్కామ్లో ఎటువంటి ఇన్వెస్టిగేషన్ మీద ఎటువంటి ఆపుదల లేనప్పుడు వీళ్ళు ఆఫ్ కోర్స్ వీళ్ళు లాని ఫాలో అవుతూ సర్చ్ వారెంట్తో వచ్చిండ్రు. సర్చ్ వారెంట్తో వచ్చిన తర్వాత కొన్ని కారణాల వలన వాళ్ళకు అరెస్ట్ చేయాలి అని అన్ అనుకున్నప్పుడు అరెస్ట్ వారెంట్ కూడా ఉండే వాళ్ళ దగ్గర. సో అబ్సల్యూట్లీ దాంట్లో దాంట్లో లాయర్ చెప్పినంత మాత్రాన వాళ్ళు ఆ- ఆగరు కదా. కోర్టు జడ్జి ఒక ఆర్డర్ ఇచ్చుంటే ఆ ఆర్డర్కి లోబడే ఉండాల. నాకు తెలిసి అటువంటి ఆర్డర్ ఏం లేదు. అండ్ ఈడీ వాళ్ళు లేకపోతే సిబిఐ వాళ్ళు ఆర్డర్లు ఉండంగా దాన్ని ఉల్లంఘన చేసి వెళ్ళిపోతుండ్రు అనే అనే మాటలే ఇప్పటివరకు మనం వినలేదు.